మేషరాశి వారికి స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు ఈ కొత్త సంవత్సరం ఏం తీసుకురాబోతోంది? చాలా ఆసక్తిగా ఉంది కదూ. సరే, ఈ ఏడాది ప్రేమ, డబ్బు, కెరీర్ ఇలాంటి ముఖ్యమైన విషయాల్లో గ్రహాల ప్రభావం ఎలా ఉండబోతోందో మనం ఈ విశ్లేషణలో వివరంగా చూసేద్దాం. మరి అసలు విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరులో కెరీర్, ఆరోగ్యం, బంధాలు, డబ్బు ఈ విషయాల్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? ఏముంది స్పెషల్గా? పదండి అన్నీ తెలుసుకుందాం. ఈ సంవత్సరానికి ఒకే ఒక్క కీలక సూత్రముందన్నమాట. అదేంటంటే ఫలితాలన్నీ కూడా పడిన కష్టానికి తగ్గట్టే ఉంటాయి. అంటే విజయమనేది పూర్తిగా మన చేతుల్లోనే ఉంటుంది. ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలొస్తాయి. సోమరితనానికి, సులభమైన మార్గాలకి ఈ ఏడాది అస్సలు చోటులేదనే చెప్పాలి. సరే, అన్నిటికన్నా ముందుగా ఆరోగ్యం, విద్య గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ రెండు విషయాల్లో ఈ ఏడాది కొంచెం క్రమశిక్షణ చాలా అవసరం. ఎందుకో చూద్దాం పదండి. రెండు వేల ఇరవై ఆరులో మేషరాశి వారి జీవితాన్ని ప్రభావితం చేసే అతిపెద్ద జ్యోతిష్య సంఘటన ఏంటంటే ఏలీనాటి శని ప్రారంభమవడం. చంద్రరాశి నుంచి పన్నెండవ ఇంట్లోకి శని ప్రవేశించడంతో ఇది మొదలవుతుంది. అందుకని ఈ దశలో ఆరోగ్యం విషయంలో అస్సలు అస్సలు నిర్లక్ష్యం వద్దు. స్వీయ సంరక్షణకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. చూశారుగా, ఈ ఏడాది కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఉదాహరణకి నిద్ర సరిగ్గా పట్టకపోవడం, పాదాలకు సంబంధించిన నొప్పులు లాంటివి. ముఖ్యంగా ఏప్రిల్, మే, అలాగే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ నెలల్లో రోగనిరోధక శక్తి కాస్త బలహీనపడొచ్చు. అందుకే ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం, రోజూ కాస్త వ్యాయామం చేయడం చాలా మంచిది. ఇక విద్యార్థుల విషయానికి వద్దాం. ఈ సంవత్సరం ఏకాగ్రతకు ఒక పెద్ద పరీక్ష లాంటిది అనే చెప్పాలి. చదువు మీద మనసు పెట్టడం కొంచెం కష్టంగా అనిపించవచ్చు. కానీ పట్టుదలతో ప్రయత్నిస్తే చాలు. అంటే ఓ ప్రశాంతమైన చోటు చూసుకుని చక్కగా ఒక టైం టేబుల్ వేసుకుని చదివారనుకోండి, ఎలాంటి ఇబ్బందులనైనా ఖచ్చితంగా దాటేయొచ్చు. విద్యార్థుల కోసం ఇదొక చక్కటి రోడ్ మ్యాప్ లాంటిది. చూడండి, సంవత్సరం మొదలైనప్పటినుంచి జూన్ వన్ వరకు గురువుల సలహాలు తీసుకోవడం చాలా మంచిది. అది బాగా హెల్ప్ అవుతుంది. ఆ తర్వాత జూన్ నుంచి అక్టోబర్ వరకు కొంచెం ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. కాని అస్సలు నిరుత్సాహపడద్దు. ఎందుకంటే నవంబర్, డిసెంబర్లో బృహస్పతి మద్దతుతో పడ్డ కష్టానికి ఫలితం దక్కుతుంది. సరే, ఆరోగ్యం, విద్య అయిపోయాయి కదా. ఇక కెరియర్, వ్యాపారం విషయానికొస్తే ఎలా ఉండబోతోంది? పడ్డ కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుందా లేదా తెలుసుకుందాం పదండి. ఉద్యోగం చేసేవారికి ఈ సంవత్సరం మూడు భాగాలుగా ఉన్నట్టు అనిపిస్తోంది. మొదటిది జూన్ రెండు వరకు. ఈ టైంలో చేసే ప్రతి పనికి మంచి గుర్తింపు, ఫలితం లభిస్తాయి. ఆ తర్వాత జూన్ నుంచి అక్టోబర్ చివరి వరకు పని ఒత్తిడి బాగా పెరగచ్చు. ఈ సమయంలో ఓపిక చాలా అవసరం. కాని చింతించాల్సిన పని లేదు. ఎందుకంటే సంవత్సరం చివర్లో అంటే నవంబర్, డిసెంబర్లో పడ్డ కష్టానికి మంచి సంతృప్తి, ప్రశాంతత లభిస్తాయి.
ఇక వ్యాపారం చేసేవారికి ఇది చాలా ముఖ్యమైన సమాచారం. ఈ ఏడాది పెట్టిన శ్రమకు తగ్గ లాభం వెంటనే రాకపోవచ్చు. అందుకే నిరాశపడొద్దు, ఓపిక పట్టాలి. ముఖ్యంగా విదేశీ వాణిజ్యం అంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాలు చేసేవాళ్లకు మంచి అవకాశాలున్నాయి. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. జనవరి ఇరవై నుంచి మే పదిహేడు మధ్యలో పెద్ద పెద్ద రిస్కులు తీసుకోవడం, భారీ పెట్టుబడులు పెట్టడం వంటివి చేయకపోవడమే మంచిది. అలాగే ఇక డబ్బు, కుటుంబం గురించి మాట్లాడుకుందాం. జీవితంలో ఈ రెండూ చాలా ముఖ్యమైనవి కదా. మరి ఈ ఏడాది ఈ రెండు విషయంలో ఎలా జాగ్రత్త పడాలో చూద్దాం. రెండు వేల ఇరవై ఆర్థిక పరిస్థితిని ఈ చార్టు మనకు స్పష్టంగా చూపిస్తుంది. కష్టానికి తగ్గట్టుగా ఆదాయం బాగానే ఉంటుంది, అందులో సందేహం లేదు. కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే ఖర్చులు కూడా అదే రేంజ్లో ఉంటాయి. కొన్నిసార్లు ఆదాయాన్ని మించిపోయే ప్రమాదం కూడా ఉంది. సో పొదుపు చేయడమనేది ఈ ఏడాది ఒక పెద్ద సవాలనే చెప్పాలి. అందుకే ప్రతి రూపాయిని జాగ్రత్తగా చూసుకుంటూ ఒక బడ్జెట్ ప్లాన్ చేసుకోవడం చాలా చాలా అవసరం. ఇక కుటుంబ జీవితంలో శని ప్రభావం వల్ల చిన్న చిన్న మనస్పర్ధలు, కొన్ని టెన్షన్లు వచ్చే అవకాశముంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన కీలకమైన విషయమేంటంటే మాట్లాడే విధానం. కుటుంబ సభ్యులతో ఓపికగా, ప్రేమగా మాట్లాడితే చాలు, చాలా సమస్యలు వాటంతటావే సర్దుకుంటాయి. మాట తీరు బాగుంటే బంధాలు కూడా బలంగా ఉంటాయి. సరే, ఇక అందరూ చాలా ఆసక్తిగా ఎదురుచూసే టాపిక్ అదేనండి, ప్రేమ, పెళ్లి. మరి ఈ విషయాల్లో రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతోందో చూసేద్దామా? ప్రేమలో ఉన్నవారికి రెండు వేల ఇరవై ఆరు రెండు రకాల అనుభవాలనిచ్చేలా ఉంది. ఒకవేళ తమ బంధం పట్ల నిజాయితీగా, నిబద్ధతతో ఉంటే ఆ బంధం మరింత బలపడుతుంది. కాని మామూలుగా టైంపాస్ సంబంధాలలో ఉన్నవారికి కేతువు ప్రభావం వల్ల ఒకరిమీద ఒకరికి అనుమానాలు, అపార్థాలు వచ్చే అవకాశముంది. అందుకే ఇలాంటి వాళ్ళు కమ్యూనికేషన్ విషయంలో చాలా స్పష్టంగా ఉండటం ముఖ్యం. పెళ్లి చేసుకోవాలని ఎదురుచూస్తున్నవారికి ఒక గుడ్ న్యూస్. రెండు వేల ఇరవై ఆరు వివాహానికి చాలా చాలా అనుకూలమైన సంవత్సరం. ముఖ్యంగా సంవత్సరం మొదలైనప్పటి నుంచి జూన్ రెండు వరకు, ఆ తర్వాత మళ్లీ నవంబర్, డిసెంబర్ నెలల్లో గ్రహాల సపోర్ట్ చాలా బలంగా ఉంది. సో భాగస్వామిని కుటుంబానికి పరిచయం చేయాలన్నా లేదా పెళ్లి గురించి మాట్లాడాలన్నా ఇది పర్ఫెక్ట్ టైం. మరి ఇప్పటికే పెళ్లైన వారి సంగతి ఏంటి? వాళ్లకు ఈ సంవత్సరం చాలా ప్రశాంతంగా, సంతోషంగా గడుస్తోంది. గ్రహాల సంచారం అనుకూలంగా ఉండటం వల్ల వైవాహిక జీవితంలో అన్యోన్యత, సామరస్యం పెరుగుతాయి. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుని హ్యాపీగా గడపడానికి ఇది చాలా మంచి సంవత్సరం. సరే, ఇప్పటిదాకా జీవితంలోని అన్ని ముఖ్యమైన రంగాల గురించి వివరంగా చూశాం కదా. ఇప్పుడు ఈ మొత్తం విశ్లేషణ సారాంశమేంటి? అలాగే ఈ సంవత్సరాన్ని ఇంకాస్త సానుకూలంగా మార్చుకోవడానికి ఏవైనా పరిహారాలున్నాయా? చూద్దాం.
ఒక మాటలో చెప్పాలంటే రెండు వేల ఇరవై ఆరు ఫలితాలు పూర్తిగా మన చేతుల్లోనే ఉన్నాయి. ఈ ఏడాది కొన్ని సవాళ్లు ఎదురైనా వాటిని దాటేసే శక్తి కూడా మనలోనే ఉంది. నిరంతర కృషి, క్రమశిక్షణ ఈ రెండే విజయానికి మూలం. మన ప్రయత్నమే మన భవిష్యత్తుని నిర్దేశిస్తుంది, అంతేగదా? ఈ ఏడాది గ్రహాల ప్రతికూల ప్రభావాల్ని తగ్గించుకోవడానికి ఇక్కడ కొన్ని చిన్న చిన్న పరిహారాలు సూచించారు. అయితే ఇవి పూర్తిగా నమ్మకం మీద ఆధారపడి ఉంటాయన్నమాట. శివుడిని, హనుమంతుణ్ణి పూజించడం, ప్రతి మూడు నెలలకొకసారి కన్యాపూజ చేయడం, అలాగే గుడిలో పాలు, చక్కెర దానం చేయడం, ఇలాంటివి చేయడం వల్ల మనసుకు శాంతి, ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తాయి. ఇక చివరిగా ఒక ప్రశ్న. రెండు వేల ఇరవై ఆరు మేషరాశి వారి జీవితంలో ఒక ముఖ్యమైన సంవత్సరం కాబోతోంది. మరి దాన్ని ఎలా తీర్చిదిద్దుకోవాలనేది పూర్తిగా మన ప్రయత్నంపైనే ఆధారపడి ఉంది. మరి ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుని ఈ సంవత్సరాన్ని సొంతం చేసుకోవడానికి సిద్ధమా? ఈ విశ్లేషణ అందరికీ ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.